నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆస్తి కోసం కన్న కూతురు తల్లిని చిత్రహింసలకు గురి చేసింది. వివరాలేకి వెళితే హర్యానాలోని హిసార్ పట్టణంలో రీటా అనే యువతి ఆస్తి కోసం కన్న తల్లిని నిర్బంధించి చిత్రహింసలు పెడుతూ ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నీ రక్తం తాగుతా అంటూ తల్లిని జుట్టు పట్టుకొని లాగి కొడుతూ, నోటితో కొరుకుతూ నానా విధాలుగా ఆమెను హింసిస్తూ ఉండగా తల్లి నిర్మలాదేవి రోదిస్తూ రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉంది. ఓ పురుషుడి కంఠం కూడా ఇందులో వినిపిస్తూ ఉంది. ఈ వీడియో బయటికి వచ్చాక రీటా సోదరుడు అమర్దీప్ సింగ్ తన సోదరి పైన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. 2 ఏళ్ల కిందట వివాహమైన రీటా భర్తతో పాటు పుట్టింటికి చేరి తల్లిని నిర్బంధించి హింసిస్తూ ఉన్నట్లు అందులో పేర్కొన్నాడు. కురుక్షేత్రలో ఉన్న ఆస్తిని విక్రయించగా 65 లక్షల రూపాయలు ఆమె తీసుకుందని చెప్పేసి ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా రాయించుకునేందుకు ఇలా చేస్తూ ఉన్నట్లు అమర్దీప్ వివరించాడు. తనను ఇంట్లోకి రానివ్వడం లేదని తెలిపారు. రీటా పైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లలకు ఆస్తులు సంపాదించాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. కష్టపడి సంపాదిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క ఆస్తి కోసం పిల్లలు ఇలా తల్లిదండ్రులను చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.